అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా పోయింది. సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ముఖ్యమంత్రి Revanth Reddy sixty nine percentage రిజర్వేషన్కి సంబంధించినటువంటి జీవోని విడుదల చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. So sixty nine percent reservation ఎట్లా ఇస్తారు? యాభై శాతం కంటే మించి రిజర్వేషన్లు ఇవ్వొద్దు కదా, యాభై శాతం కంటే కిందనే రిజర్వేషన్లు ఉండాలి కదా. రేవంత్ రెడ్డి ఏమో బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇచ్చిండు, ఎస్సీ ఎస్టీలకు ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇచ్చిండు. మొత్తానికి అరవై తొమ్మిది శాతం రేవంత్ రెడ్డి రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆల్రెడీ బీసీ బిల్లుకు సంబంధించినటువంటి వ్యవహారంలో గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది. తర్వాత రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గెజిట్ రూపంలో జీవోని విడుదల చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈ జీవోని కొట్టేయాలని చెప్పి గోపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు చాలామంది ఊర్లో ఉన్నటువంటి జనాలు టెన్షన్ పడుతుర్రు, సర్పంచ్ ఎన్నికలు ఈ నెల ఉంటుందా ఉండదా, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఈ నెల ఉంటుందా ఉండదా. ఎందుకంటే Telangana election commission press meet పెట్టి మరి ఈ నెల తొమ్మిదో తారీఖు తర్వాత ఎంపీటీసీలు జెడ్పీటీసీలు నామినేషన్స్ వేయొచ్చు, ఎన్నికలకు సంబంధించినటువంటి కోడ్ వర్తిస్తుందని చెప్పి Telangana election commission press meet పెట్టి డేట్లు అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. సో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ రెండు రోజులు ఉంటుంది, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా వస్తాయని చెప్పి డేట్లను చాలా క్లియర్ కట్గా తెలంగాణ ఎలక్షన్ కమిషన్ ప్రకటించేటటువంటి కార్యక్రమం చేశారు. ఇవన్నీ చూసిన తర్వాత జనాలు కూడా ఫిక్స్ అయిపోయారు, పక్కా ఎలక్షన్స్ ఉంటాయి, వేరే ఆప్షన్ లేదు. ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ కూడా చేసిర్రు, మా ఊళ్ళో బీసీలకు రిజర్వేషన్ వచ్చింది, మా ఊళ్ళో ఎస్సీలకు రిజర్వేషన్ వచ్చింది, మా ఊళ్ళో ఎస్టీలకు రిజర్వేషన్ వచ్చింది, మా ఊళ్ళో జనరల్ వచ్చింది, మా ఊళ్ళో మహిళలకు రిజర్వేషన్ వచ్చిందని చెప్పి రకరకాలుగా ఊర్లో ఉన్నటువంటి జనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ కొంతమంది ఓసీలకు ఆ రిజర్వేషన్లు నచ్చలేదు. ఓసీలకు మాత్రమే కాదు, ఊర్లో ఉన్నటువంటి కొంతమంది జనాలకు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు నచ్చలేవు. అసలు ఏం జరిగిందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి వెళ్తే గోపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసిండు. ఆ పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఆరో తారీఖు విచారణ చేస్తూ ఉన్నారు. ఆరో తారీఖు అంటే ఈరోజు ఆదివారం, ఐదో తారీఖు, రేపు సోమవారం, రేపు ఆరో తారీఖు, రేపు సుప్రీంకోర్టులో విచారణ జరిగేటటువంటి అవకాశం కనబడుతున్నది. అయితే తెలంగాణ హైకోర్టులో ఎనిమిదో తారీఖు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో పైన విచారణ ఉన్నది. ఆల్రెడీ రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో కరెక్ట్ కాదు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు, అసలు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అనేది ఎక్కడా ఉండదు, వేరే వేరే హైకోర్టులు వేరే రాష్ట్రాలలో కొట్టేసినారు వాళ్ళు ఇచ్చినటువంటి రిజర్వేషన్ని. రేవంత్ రెడ్డి తెలిసి తెలియక ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాడు. సో ఈ రిజర్వేషన్లు యాక్సెప్టబుల్ కాదు అని చెప్పి కోర్టులో పిటిషన్ వేసారు. అప్పుడు హైకోర్టులో వాదోపవాదనలు కూడా నడిచినాయి, హైకోర్టులో విచారణ కూడా చేసిర్రు. విచారణ చేసేటప్పుడు హైకోర్టు కూడా చెప్పినారు, యాభై శాతం కంటే మించి ఉండొద్దు, యాభై శాతం కంటే తక్కువనే రిజర్వేషన్లు ఉండాలి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కరెక్ట్ కాదు. తర్వాత గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఉంది, రాష్ట్రపతి దగ్గర బిల్లు ఉంది, నైన్త్ షెడ్యూల్ రాజ్యాంగంలో ఆ బిల్లుకు సంబంధించినటువంటి ఆమోదం జరగాలి, ఇప్పటిదాకా జరగలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి డిసిషన్ కరెక్ట్ కాదు. అసెంబ్లీలో డిసిషన్ తీసుకున్నంత మాత్రాన, అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినంత మాత్రాన అంతా అయిపోదు, రాజ్యాంగంలో ఉండాలి బిల్లు అని చెప్పి హైకోర్టు కూడా చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత అడ్వకేట్ జనరల్ వాయిదా అడిగిండు, సార్ మొత్తం దసరా సెలవుల తర్వాత మీరు ఈ కేసు అంశాన్ని చూస్తే బాగుంటుందని చెప్పినప్పుడు అప్పటిదాకా ఎలక్షన్ షెడ్యూల్ రావద్దు, ఎలక్షన్ నోటిఫికేషన్ రాకపోతే మీరు చెప్పినట్టు చేస్తామని చెప్పి హైకోర్టు చెప్పినారు. తర్వాత సీన్ కట్ చేస్తే ఎనిమిదో తారీఖు విచారణ ఉన్నది హైకోర్టులో, తొమ్మిదో తారీఖు తెలంగాణ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఎనిమిదో తారీఖు హైకోర్టులో విచారణ, తొమ్మిదో తారీఖు ఎలక్షన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఎనిమిదో తారీఖు కోర్టులో చెప్తారు, సార్ మీరు ఎనిమిదో తారీఖు అని చెప్పి ఎనిమిదో తారీఖు కోర్టుకు వచ్చినాం, ఎనిమిదో తారీఖు తర్వాత తొమ్మిదో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చినాం. అంటే కోర్టు ఇచ్చినటువంటి డిసిషన్ కంటే ముందు రోజు మాత్రం మేము నోటిఫికేషన్ ఇవ్వలేదు, కోర్టు డే అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చినామని చెప్పి చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. తర్వాత మేము అన్ని సదురుకుంటున్నాం, తొమ్మిదో తారీఖు ఎలక్షన్స్ పెట్టడానికి అన్ని సామాగ్రి మేము రెడీ చేసుకున్నాం, అందుకే తొమ్మిదో తారీఖు ఇచ్చినామని చెప్పి ఇట్లా చెప్పుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. కానీ ఊర్లో ఉన్నటువంటి జనాలు డైనమాలో ఉన్నారు, అసలు ఎలక్షన్స్ ఉంటాయా ఉండయా, ఎన్నికలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తారా చెయ్యరా, అసలు ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి పంచాయతీ ఏంది, అసలు రేవంత్ రెడ్డి ఎందుకు పెంట పెట్టిండు, రేవంత్ రెడ్డి చేసేటటువంటి కార్యక్రమానికి ఎందుకు అందరు సఫర్ కావాలని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే రేవంత్ అన్న చేసేటటువంటి పెద్ద తప్పేందంటే, ఫస్ట్ ఒక ఊళ్ళే నైంటీ పర్సెంటేజు ఎస్సీలు ఉంటారు, ఒక ఫైవ్ పర్సెంటేజ్ బీసీలు ఉంటారు, ఒక ఫైవ్ పర్సెంటేజ్ ఎస్టీలు ఉంటారు. ఊళ్ళే మొత్తం ఎస్సీలు ఉన్నప్పుడు అక్కడ ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం ఇవ్వాలి. కానీ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిండు. ఊర్లో ఉన్నటువంటి ఎస్సీలు చెప్తున్న మాట ఏంటంటే, తొంభై శాతం ఎస్సీలం మేము, మా ఊర్లో ప్రతిసారి ఎస్సీ సర్పంచ్, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఇస్తే మా తొంభై శాతం ఎస్సీలు అందరూ బీసీల కోట్లేసి గెలిపియాలన్నా, మేము గెలిపియం అని చెప్పి ఊర్లో ఉన్నటువంటి జనాలు చెప్తున్న మాట. Not only ఎస్సీలు, బీసీలు ఎక్కువ శాతం ఉన్నారనుకో, ఊళ్ళే ఎక్కువ శాతం బీసీలు ఉన్న కాడ ఎస్టీలకు రిజర్వేషన్ ఇస్తే మా బీసీలు అందరం ఎస్టీకి గెలిపియాలన్నా అట్లా కూడా మాట్లాడుతున్నారు. కొన్ని కొన్ని ఊర్లలో అయితే మొత్తం ఎస్టీ వాళ్ళే ఉంటారు, అక్కడ బీసీలే ఉండరు. ఒక కుటుంబం ఏదో బీసీలు ఉంటారు, ఒక కుటుంబం బీసీ ఉన్న కాడ బీసీ రిజర్వేషన్ ఇస్తే ఎస్టీలందరూ బీసీ రిజర్వేషన్ ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని గెలిపించుకోవాలన్నా అంటే ఇక గెలిపించుకున్నాడు అవసరం లేదు, ఏకగ్రీవం అన్నట్టు. ఇక ఈ విధంగా ఊర్లో ఉన్నటువంటి జనాలు మాట్లాడుకునే కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత ఎందుకు రెడ్డీలు కోర్టులో పిటిషన్ వేస్తున్నారు. వేయడానికి గల కారణం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, రెడ్డిలు చెప్తున్న మాట ఏంది, రిజర్వేషనే తప్పు అంటలేరు, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఏంది అంటుర్రు. యాభై శాతం కంటే మించి రిజర్వేషన్ ఉండొద్దు, యాభై శాతం కంటే తక్కువనే రిజర్వేషన్ ఉండాలి కదా. రేవంత్ రెడ్డి అరవై తొమ్మిది శాతం అని ఎట్లా చెప్తున్నాడు? ఎస్సీ ఎస్టీలకు ట్వంటీ సెవెన్ అట, బీసీలకు ఫార్టీ టూ అట. రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నాడు, ఇష్టం ఉన్నట్టు డిసిషన్స్ తీసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి ఎవరు డిసిషన్ తీసుకోవడానికి అని చెప్పి రెడ్డిలు కోర్టులో పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి ఎనిమిదో తారీఖు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసేటటువంటి అంశం పైన విచారణ ఉన్నది ఎనిమిదో తారీఖు. ఎనిమిదో తారీఖు హైకోర్టు ఒకవేళ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ జీవోని గనక కొట్టేస్తే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు దాకా పోవచ్చు, సుప్రీంకోర్టులో ఒక విచారణకు సంబంధించినటువంటి ఒక పిటిషన్ వేయొచ్చు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి forty two percentage twenty seven పర్సెంటేజ్కి సంబంధించినటువంటి జీవో ఏదైతుందో సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ రిజర్వేషను, ఆ అంశాన్ని హైకోర్టు కనుక కొట్టేస్తే, హైకోర్టు కనుక ఇది వర్కౌట్ కాదు, మీరు పాత రిజర్వేషన్లు ఉన్నట్టే పెట్టాలి, ఎందుకంటే గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఉంది, రాష్ట్రపతి దగ్గర బిల్లు ఉంది, ఇంకా బిల్లు పూర్తి స్థాయిలో ఆమోదం కాలేదు, కానప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇష్టానుసారంగా వ్యవహరించొద్దు అని చెప్పి హైకోర్టు కొట్టేస్తే రేవంత్ రెడ్డి ఏం చేయలేడు. సో పాత ఏదైతే సంబంధించిన రిజర్వేషన్లు ఉన్నాయో కేసీఆర్ ఉన్నప్పుడు అదే రిజర్వేషన్ ప్రకారం ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ హైకోర్టులో ఇంకా విచారణ జరగలే ఎనిమిదో తారీఖు, అంటే దాదాపు రెండు రోజుల సమయం ఉంది ఇంకా. హైకోర్టులో విచారణ అప్పుడు ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి కనుక హైకోర్టు పాజిటివ్గా తీర్పిస్తే, అంటే సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ కరెక్టే, ఓకే యాక్సెప్టబుల్ అని చెప్పి హైకోర్టు కనుక ఒకవేళ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోని యాక్సెప్ట్ చేస్తే అప్పుడు రెడ్డిలు ఏం చేయాలి? ఎవరైతే పిటిషన్ దాఖలు చేసారో హైకోర్టులో వాళ్ళు అప్పుడు సుప్రీంకోర్టులో పోవాలి, సుప్రీంకోర్టులో పిటిషన్ వేయాలి. ఇది మాకు హైకోర్టులో మేము పిటిషన్ వేసినాం, మాకు న్యాయం జరగలేదు, మాకు సుప్రీంకోర్టులో న్యాయం కావాలి, సో అందుకే సుప్రీంకోర్టు దాకా వచ్చినాం. హైకోర్టు పోతే హైకోర్టు మేము వేసిన పిటిషన్ కొట్టేసిర్రు, రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఇచ్చిర్రు, కాబట్టి మేము ఇప్పుడు సుప్రీంకోర్టుకు వచ్చినాం, సుప్రీంకోర్టులో విచారణ చేయమని చెప్పి అప్పుడు సుప్రీంకోర్టుకు పోవాలి. కానీ హైకోర్టులో విచారణ ఉన్నప్పుడు సుప్రీంకోర్టుకు పోయిర్రు. ఇప్పుడు హైకోర్టులో ఎనిమిదో తారీఖు విచారణ ఉంటే సుప్రీంకోర్టులో రేపే విచారణ ఉంది ఆరో తారీఖు. కాబట్టి హైకోర్టు కంటే ముందు సుప్రీంకోర్టు విచారణలో ఏం జరగబోతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మళ్ళీ సుప్రీంకోర్టు చెప్తే ఫైనల్. హైకోర్టులో ఒకవేళ డిసిషన్ వచ్చినా కూడా ఆ డిసిషన్కి రెడ్డీలు కనుక కరెక్ట్ డిసిషన్ కాదనుకుంటే సుప్రీంకోర్టు దాకా పోవచ్చు. కానీ సుప్రీంకోర్టు కనుక డిసిషన్ ఇస్తే ఫైనల్గా. కానీ మ్యాక్సిమం సుప్రీంకోర్టు హైకోర్టులో ఆల్రెడీ ఎనిమిదో తారీఖు విచారణ ఉంది కాబట్టి హైకోర్టు డిసిషన్ తర్వాత మా దగ్గరికి రండి అని చెప్పేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ రేపు సుప్రీంకోర్టులో మాత్రం రేవంత్ రెడ్డి జీవోకి సంబంధించినటువంటి అంశంలో విచారణ ఉంది. అసలు ఏం జరిగింది అనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తే, తెలంగాణలో forty two percentage B C B C రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో పిటిషన్. స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్లు యాభై శాతానికి మించి అమలు చేయడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన వంగ గోపాల్ రెడ్డి ఈ పిటిషన్ను ఈ నెల ఆరున విచారించనున్న సుప్రీంకోర్టు. వంగ గోపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండు. ఏమని? అసలు ఈ రెడ్డిలకు వచ్చినటువంటి బాధ ఏంది ఇక్కడ అంటే, మనం బ్రీఫ్గా మాట్లాడుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఊళ్ళో ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయి అనుకుందాం. వెయ్యి ఓట్లు మీకు అర్థమయ్యేటట్టు చెప్తాం. మన ఊళ్ళో ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయి. ఆ వెయ్యి ఓట్లల్లో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, జనరల్ వాళ్ళు ఉంటారు, ఓసీలు ఉంటారు, అందరూ ఉంటారు. అయితే మన ఊళ్ళో అందరూ ఉంటారు. రెడ్డి ఆయన పోయినసారి పోటీ చేసి ఓడిపోయిండు, ఈసారి పోటీ చేయడానికి రెడీ అవుతుండు. వాళ్ళ ఊళ్ళో ఆయనకు ఆస్తులు ఉన్నాయి, భూములు ఉన్నాయి, ఒక ఎకరం అమ్మిండు. అమ్మి ఎలక్షన్ కంటే ముందు అంటే దాదాపు జనవరి నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి ఇప్పటిదాకా చిన్న చిన్న ఊళ్ళో పనులు చేస్తుండు. ఓ సీసీ రోడ్ వేపిస్తుండు, ఒక లైట్ వేపిస్తుండు, సంబరాలు చేస్తుండు, మొన్న దసరా ఫంక్షన్ కూడా చేసిండు, బతుకమ్మ సెలబ్రేషన్ కూడా చేసిండు. ఇవన్నీ కూడా రెడ్డి ఆయన చేస్తున్నాడు. ఎందుకు చేస్తుండు? ఆయన ఇంటెన్షన్ ఏంది? సర్పంచ్గా పోటీ చేయాలి, గెలవాలనేటటువంటి ఆలోచనతోటి చిన్న చిన్న పనులు ఊళ్ళే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు సొంత పైసలతోటి. సీన్ కట్ చేస్తే ఆ ఊళ్ళే బీసీ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఆ రెడ్డి అయిన పరిస్థితి ఏంది? ఆ రెడ్డి ఆయన ఎప్పటి నుండో ఊరు కోసం పని చేసుకుంటూ వస్తున్నాడు గెలవడానికి, సర్పంచ్గా పోటీ చేసి గెలవడానికి. సీన్ కట్ చేస్తే అక్కడ బీసీ రిజర్వేషన్ వస్తే అంటే ఈ రెడ్డి ఆయన పోటీ చేయొద్దా? ఈ రెడ్డి ఆయన పెట్టినటువంటి పైసలు అన్నీ వేస్టా? ఈ రెడ్డి ఆయన ఇన్ని రోజులు కన్నటువంటి కళలన్నీ వేస్టా? ఇది రెడ్డిలకు సంబంధించినటువంటి బాధ. ఇన్ని రోజులు మేము కష్టపడ్డాం, ఇన్ని రోజులు ఊర్ల కోసం పనిచేసినాం, ఇన్ని రోజులు రాజకీయాలు చేసినాం, ఇన్ని రోజులు అభివృద్ధి చేసినాం. సీన్ కట్ చేస్తే మా ఊళ్ళో రిజర్వేషన్ అని చెప్పి తీసుకొచ్చారు, అంటే మేము పోటీ చేయొద్దా? మళ్ళా జనరల్ కూడా ఇవ్వలే, పర్టికులర్గా బీసీ రిజర్వేషన్, బీసీలో మహిళకు రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్, ఎస్టీలో మహిళకు రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీలో పురుషుడికి రిజర్వేషన్, ఇట్లా రిజర్వేషన్ కేటాయించేటటువంటి కార్యక్రమం చేసిండు రేవంత్ అన్న. అసలు ఆ ఊళ్ళే మొత్తం బీసీలు ఉంటారు, ఎస్టీలు ఉండనే ఉండరు. ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చిండు అక్కడ. ఎస్టీలు ఎవరు ఉన్నారని పోటీ చేయాలి? ఒక ఊళ్ళే మొత్తం బీసీలు ఉంటారు, రెండే రెండు కుటుంబాలు ఎస్టీలు ఉంటారు, రెండు కుటుంబాలు ఉన్నటువంటి ఎస్టీలకు ఎస్టీ రిజర్వేషన్ ఇస్తారు అక్కడ. మరి అంటే ఆ రెండు కుటుంబాలలో ఉన్నటువంటి ఎవరైనా ఒక వ్యక్తి పోటీ చేస్తే ఆయన ఏకగ్రీవం అన్నట్టుగా బీసీలందరూ ఆయన సర్పంచ్ అనుకోవాలి. ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు ఊర్లే. అసలు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోనే తప్పుడు జీవో. అరవై తొమ్మిది శాతం జీవో వర్కౌట్ కాదు. వేరే వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టులు కూడా కొట్టేసినారు జీవోలు. ఇష్టానుసారంగా వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఏది రిజర్వేషన్కి సంబంధించినటువంటి జీవోలని విడుదల చేసినప్పుడు యాభై శాతం కంటే ఎక్కువ ఆ జీవోలను హైకోర్టు కొట్టేసినారు. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా హైకోర్టు కొట్టేయొచ్చు. సో సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు ఉండకపోవచ్చు అనేది రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ సుప్రీంకోర్టు దాకా పోయింది చూసిర్రా, ఇదే పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు. ఫస్ట్ గండము హైకోర్టులు, ఇప్పుడు రెండో గండం వచ్చి పడ్డది ప్రభుత్వానికి. సర్పంచ్లు కూడా చాలా మంది మేము పైసలు ఖర్చు పెట్టుకున్నాం, సర్పంచ్ అభ్యర్థులు వాళ్ళు చెప్తున్నారు పైసలు ఖర్చు పెట్టుకున్నాం, మా దగ్గర రిజర్వేషన్ వచ్చుడుతోటే బతుకమ్మ సెలబ్రేషన్ చేసినాం, మళ్ళీ ఇప్పుడు రిజర్వేషన్ లేదంటారు, ఇది ఎక్కడ పంచాయతీ అని చెప్పి రకరకాలుగా నెత్తి కొట్టుకుంటారు. రిజర్వే రేవంత్ రెడ్డి రిజర్వేషన్ ఇచ్చినందుకు కొంతమంది సంబరపడుతున్నారు, రేవంత్ రెడ్డి రిజర్వే రిజర్వేషన్ చూసి కొంతమంది బాధపడుతున్నారు, ఇది ఎక్కడ రిజర్వేషన్, పనికిమాలిన రిజర్వేషన్, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తున్నారు. అసలు ఎంత ఘోరం అంటే బీసీలకు ఎక్కువ శాతం బీసీలు ఉంటారు, వాళ్ళకి రిజర్వేషన్ వస్తే మరి ఓసీలకు వచ్చినటువంటి బాధ ఏందో అర్థమైతలేదు. హైకోర్టులో పిటిషన్ ఉంది, హైకోర్టులో ఎనిమిదో తారీఖు విచారణ ఉంది, హైకోర్టులో విచారణ అయిపోయేదాకా కూడా ఆగుతలేరు చూడుర్రి. సుప్రీంకోర్టు దాకా పోయిర్రు. ఇప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు. సుప్రీంకోర్టులో రేపు రేపు విచారణ జరగబోతున్నది. ఆ విచారణలో ఏం జరగబోతుంది అనేది ఒక పెద్ద చర్చ. రేపే ఒక కీలకమైనటువంటి రోజు సుప్రీంకోర్టులో, రేపు ఆరో తారీఖు. మరి రేపు సుప్రీంకోర్టు ఏం చెప్పబోతుంది? ఎలక్షన్స్ ఉంటాయా ఉండయా? మ్యాక్సిమం సుప్రీంకోర్టు హైకోర్టులో విచారణ ఉంది కాబట్టి హైకోర్టు విచారణ అయిపోయిన తర్వాత మేము చెప్తాము, తెలంగాణ హైకోర్టు తర్వాత మనం ఏమైనా చెప్తారా, లేకపోతే సుప్రీంకోర్టు ఏమైనా డిసిషన్ తీసుకుంటారా, లేకపోతే సుప్రీంకోర్టు వాయిదా వేస్తారా, లేకపోతే సుప్రీంకోర్టు రేపు ఏం చెప్పబోతున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ చాలామంది కోర్టు దాకా పోతున్నారు రేవంత్ రెడ్డి డిసిషన్ కరెక్ట్ కాదని చెప్పి. ఆఖరికి రేవంత్ అన్న ఊర్లే రిజర్వేషన్ ఇచ్చిండు, జిల్లాలు కూడా ముప్పై ఒక్క జిల్లాలు, ఏ జిల్లాలో ఎవరు పోటీ చేయాలి, ఈ జిల్లాలో బీసీలు, ఈ జిల్లాలో ఎస్టీలు, ఈ జిల్లాలో వాళ్ళు వీళ్ళు అని చెప్పి ఇష్టానుసారంగా జీవో విడుదల చేసిండు. పోనీ జీవో వచ్చింది, ఎలక్షన్స్ ఉంటాయా ఉండయా, మరి కోర్టులో విచారణ ఉంది, కోర్టు డిసిషన్ అయిపోయిన తర్వాత మనం ఎలక్షన్కి సంబంధించిన షెడ్యూల్ ఇద్దాం, ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇద్దామని చెప్పి ఎవరైనా అనుకుంటారు. కోర్టులో విచారణ ఉన్నప్పటికీ రేవంత్ అన్న Telangana election commission press meet పెట్టి తొమ్మిదో తారీఖు షెడ్యూల్ ఇచ్చారు. తొమ్మిదో తారీఖు నామినేషన్లు వేయొచ్చు, తొమ్మిదో తారీఖు నుండి ఎన్నికల కోడ్ వర్తిస్తుందని చెప్పి తొమ్మిదో తారీఖు కూడా వాళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సో మ్యాక్సిమం సర్పంచ్ ఎన్నికలు ఉంటాయా ఉండయా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ నెల ఒకవేళ కనుక హైకోర్టు కనుక పిటిషన్ కొట్టేస్తే, I mean Revanth Reddy ఇచ్చినటువంటి జీవోను సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ జీవోను కొట్టేస్తే ఈ మంత్ కష్టమే అంటారు ఎలక్షన్స్. అక్టోబర్లో కష్టమే, నవంబర్లో ఏమైనా జరగవచ్చు, లేదా డిసెంబర్ దాకా జరిగినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, లేదా జనవరి దాకా పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేది చాలామంది మాట్లాడుతూ వస్తున్నటువంటి మాట. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఎలక్షన్స్ ఉండేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఊర్లో ఉన్నటువంటి జనాలు కూడా గందరగోళంగా ఉన్నారు. ఈ సర్పంచ్ ఎలక్షన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో రెడ్డిలు మాత్రమే కాదు, చాలామంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కూడా ఇదెక్కడ రిజర్వేషను, మా ఊళ్ళే మొత్తం ఎస్సీలు ఉంటే బీసీలకు ఇచ్చిర్రు, మా ఊళ్ళే మొత్తం జనరల్ ఉంటే ఓసీకి ఇచ్చిర్రు, లేకపోతే ఇంకోళ్ళకి ఇచ్చిర్రు, ఓసీ మీన్స్ జనరల్, లేకపోతే ఎస్టీలకు ఎస్సీలకు ఇచ్చిర్రు, ఇది ఎక్కడ కథ అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. రేపు సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది, రేపు సుప్రీంకోర్టులో ఏముంటుంది, రేపు సుప్రీంకోర్టు డిసిషన్ ఎట్లా ఉండొచ్చు, సుప్రీంకోర్టు డైరెక్ట్ డిసిషన్ తీసుకొని ఈ సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించిన జీవోని ఏమైనా కొట్టేస్తారా, ఇట్లా రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. గోపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మాత్రం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండు. ఆ పిటిషన్కి గల కారణం రేవంత్ రెడ్డి యాభై శాతం కంటే మించి రిజర్వేషన్లు ఇచ్చిండు, ఇది కరెక్ట్ కాదు, గైడ్ లైన్స్ ప్రకారం అట్లా ఇవ్వద్దు కదా, సో ఈ రిజర్వేషన్ని మీరు కొంచెం ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసిన తర్వాత కరెక్టా కాదో చెప్పండి, ఈ రిజర్వేషన్ కొట్టివేయాలంటూ కూడా కోర్టులో వీళ్ళు పిటిషన్ దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందనేది.